సో ఇలా మీరు అప్రోచ్ అయిన తర్వాత మా టీం వాళ్ళు ఆవిడ ఫోన్ చేసి పిలిపించడం జరిగింది తనతో కూడా మాట్లాడదాం రండి నమస్తే నా పేరు మౌనిక మౌనిక మల్లేశ్వరి నీకు ఎప్పటి నుండి పరిచయం కాలేజ్ లో ఫ్రెండ్ కాలేజ్ లో ఫ్రెండ్ మళ్ళీ కాంటాక్ట్ లోకి ఎందుకు వెళ్ళావు తనకి అంటే ఫ్రెండ్ కదా మాములుగా ఏదన్నా పార్టీ ఫ్రెండ్ మేడం అయినప్పటి నుంచి వాళ్ళ పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది త్రీ ఇయర్స్ అంతా కాంటాక్ట్ అవ్వలేదు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నుంచి మళ్ళీ కాంటాక్ట్ ఎందుకు చేసావు అని అంటే తన గురించి తెలుసుకుందాం అని చెప్పేసి ఇన్స్టాలో చూస్తే వాళ్ళ స్టోరీ వచ్చింది మేడం ఓకే తన గురించి తెలుసుకుందాం ఫ్రెండే కదా ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకుంది ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి చార్జ్ చేశాను నువ్వేం అమ్మా నేను బ్లాక్ మెయిల్ చేస్తావా లేదు అది కాకుండా ఇంకేం పని చేస్తావ్ నేను నార్మల్ గా ఇంట్లో ఉంటాను మేడం ఇంట్లో ఎవరెవరు ఉంటారు పేరెంట్స్ ఉంటారా టైలరింగ్ చేస్తాను టైలరింగ్ చేస్తాను వీళ్ళు పరిచయం అయినాక ఏం చేస్తున్నావు ఏం చేయను బ్లాక్ మెయిల్ చేస్తున్నావు యూట్యూబ్ వీడియోలు చేస్తావా వీళ్ళతో పాటు లేదు మేడం వాళ్ళు అడిగితేనే నేను వెళ్ళా అదే చేసావు కదా వాళ్ళతో పాటు మరి వాళ్ళు అడిగితే అన్ని చేసింది వాళ్ళు అడగకుండా వాళ్ళు ప్రైవేట్ వీడియో ఎందుకు రికార్డ్ చేసావమ్మా నేనేం చేయలేదు సార్ మరి ఎలాగా ఆటోమేటిక్ జరిగిపోయింది అది ఫ్రెండ్ కదా తను విలేజ్ వెళ్తాను సిందా పిద్దు రా అంటే నేను వెళ్ళాను సార్ నైట్ టైం లో అక్కడే ఉన్నాను తను ఫుడ్ పెట్టింది నాకు వెనక ముందు ఎవరు లేరమ్మా అమ్మా నాన్న ఎవరు లేరా లేదు సార్ చెప్పండి సారీ తన గురించి వెళ్తే తన విలేజ్ వెళ్తాను రమ్మా అంటే నేను వెళ్ళాను తనతోటి మాట్లాడదాం ఎవరు రమ్మన్నారు నా ఫ్రెండ్ కార్తీక్ రమ్మన్నా లేదు తనని పంపిద్దామని వెళ్ళాను నేను వెళ్ళిన తర్వాత మా ముగ్గురికి తన ఫుడ్ పెట్టింది తిన్నాం తిన్న తర్వాత నాకు ఏదో అవుతుంది తెలీదు మార్నింగ్ లేచేసరికి నాకే నా బాడీ మీద డ్రెస్ ఏం లేదు డ్రస్ ఏం లేదు వాళ్ళిద్దరే వీడియోస్ తీసారు వీడియో తీసారు నేను నన్ను పెట్టేసి వాళ్ళిద్దరు లేరు డోర్ వేసి ఉంది బట్ నాకే డ్రెస్ లేదు ఇలా వాళ్ళిద్దరు బాగా రింగ్ చేస్తారు సార్ వాళ్ళిద్దరు రింగ్ చేస్తారు వాళ్ళు రింగ్ చేశారు నీకేదో మత్తు కలిపారు నువ్వు స్పృహ ఒక్కదానే ఉన్నావు అవును మెలకు వచ్చేసరికి నీకు బట్టలు లేవా ఒకవేళ అలా వీడియో తీయాలి అనుకున్నా మళ్ళీ బట్టలు సర్దేస్తారు కదా లేదు మేడం అలా మార్నింగ్ వరకు ఏం లేవు మేడం నా దగ్గర నేను నైట్ తను వెళ్తా అంటే నేను వెళ్ళాను మార్నింగ్ మెలకు వచ్చింది అప్పుడు చూస్తే నాకే ఏం లేవు నాకు డ్రెస్ ఏం లేదు డోర్ పెట్టుంది తినకి ఫోన్ అట్లా చేశాను నేను ఫోన్ చేస్తే వాళ్ళే నీ ఇంకా తప్పుడుగా ప్రవర్తించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా నీ మీద తన ఫోన్ లో నా వీడియోస్ ఉంటాయి సార్ అదే వీడియోలు కాదు సార్ అడుగుతున్నది ఫిజికల్ అటాక్ ఏమన్నా ఫిజికల్ గా అంటే కార్తిక్ నన్తో తో మిస్ బిహేవ్ చేశాడు ఎప్పుడు రీల్స్ చేసే టైం లో రీల్స్ చేసే టైం లో తన మిస్ బిహేవ్ చేశాడు యాస్ టైం మిస్ బిహేవ్ అమా దగ్గరికి పిలివడం ఇంకా నా తోటి నార్మల్ గా నా ఇవన్నీ మल्लेश्वर గారిని చూస్తుంటగా నేనా లే సార్ ఐ యామ్ మై బుడె ఊరేల్నప్పుడు 3 డేస్ మీరు రాల ఇంటికి లేదు బుడె లే సార్ తన అబద్ధం చెప్తుందండి నుండి చెప్పనియండి అమ్మాయి చెప్పనియండి మేము అబద్ధం నిజం తర్వాత చెప్తాం చెప్పండి తనే ఊరు వెళ్ళలేదు సార్ వాళ్ళిద్దరు డ్రింక్ చేశారు ఆ టైంలో నన్ను పిలిచారు ఫ్రెండే కదా తను వెళ్తాది కదా అన్నది నేను నమ్మి వెళ్ళాను తనకి ఎవరు లేరు కదా తను ఎక్కడికో వెళ్తాను అంటే సరే అని చెప్పి బస్ ఎక్కిద్దామని నేను వెళ్ళాను కాకపోతే నాకు ఫుడ్ పెట్టింది మార్నింగ్ టైంలోకి మొత్తం ఇట్లా అయింది ఇది ఎప్పుడు అయింది ఇది వన్ మంత్ బ్యాక్ మేడం ఆ వన్ మంత్ బ్యాక్ నువ్వు వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అని వాళ్ళు అంటున్నారు లేదు నిన్ను న్యూడ్గా ఫోటోలు తీసి వీడియోలు తీసారని నువ్వు అంటున్నావు ఆరు లక్షల రూపాయలు అడిగామని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు నాతో పాటు చాలా మంది అమ్మాయిలు వీడియోస్ ఉంటాయి అబ్బాయి దగ్గర దగ్గర అవును వాళ్ళిద్దరు దగ్గర ఉంటాయి మేడం బ్లాక్ మెయిల్ చేస్తుంటారా జనాల్ని అమ్మాయిలే చేస్తారు నిన్న ఏమైనా బ్లాక్ మెయిల్ చేశారా చేస్తారు మేడం ఏమి అడిగారు నిన్ను మనీ అడిగారు ఎంత అడిగారు సిక్స్ లాక్స్ నీ దగ్గర ఎక్కడ ఉన్నాయి నువ్వే మిషన్ నేను మిషన్ కుడతాను వాళ్ళకి ప్రాబ్లం ఉంది ఎవరు లేరు కదా అంటే తను ఫ్రెండే కదా అన్న విధంగా నేను తనకి దగ్గర అయ్యాను బట్ తన క్యారెక్టర్ మంచిది కాదు ఇద్దరు క్యారెక్టర్ మంచిది కాదు ఏం చేస్తారు క్యారెక్టర్ మంచి కాదు అంటే బ్లాక్మెయిల్ ఒకటే చేస్తారా అంటే ఫ్రెండ్ అని చెప్పేసి పిలుచుకొని వాళ్ళు అమ్మాయిలతో ఇట్లా చేస్తారు మేడం వాళ్ళకి అలానే మెయిల్ చేయడం దాదాపు వన్ ఇయర్ నుంచి వాళ్ళతో కొలాబరేట్ అయి ఉన్నావు కదా ఎంతమంది వచ్చేళ్లే వాళ్ళు మరి మీ ఇద్దరు మీ ముగ్గురు కాకుండా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఇప్పుడు నేను ఎట్లా ఫీల్ అవుతున్నానో వాళ్ళు కూడా అలానే సఫర్ అవుతున్నారు గ్రూప్ అయ్యారా నీకెప్పుడు చెప్పారు వాళ్ళు వాళ్ళు నాకు రీసెంట్ గా టెన్ డేస్ బ్యాక్ చెప్పారు నేనే ఇక్కడికి వచ్చి మాట్లాడదాం అనుకున్నాను వాళ్ళు డబ్బులు ఇచ్చారా ఇంకా ఇవ్వలేదా లేదు సార్ వాళ్ళు టైం ఇచ్చారంట వాళ్ళకి వాళ్ళకి టైం ఇచ్చారు వాళ్ళకి వాళ్ళ బ్లాక్మెయిల్ బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి మీరు ఇవ్వకుంటే మేము ఇవి పెట్టిన ఎట్లా పెడతాం అని చెప్పేసి వీడియో చూపించారంట సార్ కావాలంటే తన ఫోన్ చెక్ చేయండి ఒకసారి మీరేమో ఆవిడ బ్లాక్ మెయిల్ చేస్తున్నారని ఆవిడేమో మీరు బ్లాక్ మెయిల్ చేస్తున్నారని ఏంటిది నిజం మేడం అవును ఇందాక ఇది ఇందాక నలుగురు ఐదుగురు అమ్మాయిలనే ఏదో అన్నా వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ లేరు మేడం వాళ్ళు రాలేదు మేడం వాళ్ళ నెంబర్లు ఇస్తావా ఇవ్వు మాట్లాడుతున్నా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వు ఇది లోపు ఫోన్ లో కూడా వెరిఫై చేస్తాం ఇతను ఎవరెవరు ఉన్నాయి ఏంటని ఇటు ఇవ్వమ్మా ఫోన్ ఏంటో ఫోన్ అడిగినప్పుడు ఫోన్ ఇవ్వమ్మా ఏమి లేవని మేము చూడాలి కదా మల్లేశ్వరి ఆ ఫోన్ ఇటు ఇవ్వు

వెనకాల ఎవరు లేని వాళ్ళని పట్టుకోవచ్చు ఫ్రెండ్షిప్ అని మీరు చేస్తున్న పని అదే ఇందాకే మేము డే ఫస్ట్ అన్నాం ఇద్దరు భార్యాభర్తలు ఏదైనా చేసుకుంటే వాళ్ళు వీడియో తీస్తే మాత్రం ఏముందన మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు అని మీరు వాళ్ళ ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంత క్లియర్ గా ఉన్నాయి ఈ వీడియోస్ లో ఎక్కడ కూడా ఒక్క అమ్మాయి కూడా స్పృహలో లేదు అందరూ స్పృహ తప్పే ఉన్నారు ఇలా అదృష్టం ఏంటంటే ఫిజికల్ అటాక్ లెవెల్ అయ్యా ఫోన్ లో ఎలా వచ్చింది తెలుసు డ్రామాలు ఆడకు లేదు మేడం ఎలా వచ్చింది తెలియదు మేడం తన అబద్ధాలు చెప్తున్నా ఏ ఆల్్రెడీ సోషల్ మీడియా వాడుతున్నా ఒక యూట్యూబర్ వి ఇన్‌స్టా రీల్స్ చేస్తా అంటున్నా నీకు ఎలా ఆపరేట్ చేయాలో తెలియదా ఎలా వచ్చాయో వీడియోస్ అనే తెలియదా ఏం మాట్లాడుతున్నా నేను వాళ్ళం పిక్చర్ల లాగా అనిపిస్తా సింపుల్ ను ఫోన్ ఏవబోతుంటే మీ భార్య ఆపుతుంది ఎందుకు ఆపుతుంది మీ భార్య ఇప్పుడు ఏమొచ్చి ఫోటోలు వీడియోలు ఆ సిగ్గులేదా ఎంత ధైర్యం ఉంటే మీరు మాకు కంప్లైంట్ ఇచ్చి మా దగ్గరకు వస్తారు రావాల్సిన వాళ్ళు వాళ్ళు కదా అసలు మీరెందుకు వచ్చారు చెప్పండి మేము కనిపెట్టమా మీకు తెలుసు కదా ఎపిసోడ్ అంతా వింటే తోలు తీసేస్తారు వీళ్ళని మీకు అర్థం ఉందా అర్థం అయ్యే ఉంటది కదా మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వకుండా వచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పడానికి వచ్చారా కానీ ఎందుకు వచ్చారమ్మా మీరు ఎందుకు వచ్చారు నాకు అర్థం కావట్లేదు నిజంగా అమ్మాయి ఎక్కడ కంప్లైంట్ చేస్తదని భయానికి ముందే ఇక్కడ ఎస్కే పోదాం అని వచ్చి ఉంటారు నాకు తెలిసి అంతేనా ఫోన్ బుర్ర తక్కువడి ముందే డిలీట్ చేసి రావచ్చుగా ఫోన్ అంతా నిండా స్టోరేజ్ అంతా ఫుల్ అయ్యి నాకు ఫోన్ ఇచ్చో లేదు సార్ ఆ వీడియోస్ ఇప్పుడే వచ్చినట్టుంది సార్ టైం సార్ అందులో ఇప్పుడే వీడియోస్ టైం స్టోరేజ్ లో ఉంది అది ఏం బాబు ఆడదారు కదా నోర్దారు ఫ్రెండ్షిప్ లో వాళ్ళ ట్రాపులు చేసి వెళ్ళక పిలిచి వాళ్ళకి వీడియోలు అని ఎట్రాక్ట్ చేసి వాళ్ళ చేత మీరు ఈ పనులు చేస్తున్నారా ఏం కలుపుతున్నావు తల్లి రాత్రిపోట్ల సార్ అమ్మాయి ఎందుకు నిద్రపోయింది ఎట్లా నిద్రపోయిందో చెప్పు ఈ ఫోన్ ఇవ్వాలా ఆ ఫోన్ ఇచ్చే ఫోన్ కాదు ఉంచండి సార్ ఇది చాలా పెద్ద క్రైమ్ కదా పోలీసులు ఎంక్వైరీ చేస్తారులే కూర్చోండి

సొసైటీ ఆడపిల్లలు ఇట్లా ట్రాప్ చేస్తున్నారా మీరు మీరుగా వచ్చి బోన్ లో పడ్డారు జైలుకి వెళ్ళే పరిస్థితి మీ మీరు ఎంత పెద్ద క్రైమో తెలుసా ఆ పిల్లలు సూసైడ్ చేసుకుంటే ఏమవ్వాలనుకుంటున్నారు ఆ పిల్లకి వెనకాల ఎవ్వరూ లేరు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని ఉంటే మీరు మీ భయానికి మీరు చేసిన బ్లాక్మెయిలింగ్ ఎవడు బాధ్యలు ఇక్కడ ఎక్కడ నుంచి తెచ్చేస్తుంది అనుకున్నారు ఆరు లక్షలు అమ్మాయి ఐదుగురు గురించి చెప్పింది ఇందులో నలభై వీడియోలు ఉన్నాయి వీడియోలు వీడియోలు ఉన్నాయి ఎట్లా తెలియదు కానీ ఈ ఇన్ఫ్లుయెన్సర్లు చాలా జాగ్రత్త పడాలి మీ ఇలాంటి మిమ్మల్ని చూసి మీ వీడియోలు చూసి మంచి ఫ్యామిలీ ఏమో అనుకుంటాం బ్యాక్గ్రౌండ్ లో ఎత్తుతేనే మీ భాగోతాలు బయటపడతా ఉంటాయి మీ రియాలిటీలు ఏంటి అని చూసే జనాలకేమో మీరేంటో తెలియదు అన్యోన్యమైన దంపతులు ఉన్నాయి ఆ వీడియోలు చూస్తుంటే నువ్వు ఆడదానివేనమ్మా అసలు నాకు కోపం వస్తుంది నువ్వు ఆడదానివేనా తోట ఆడపిల్లలకి ఇలా చేసి క్యూలో పెట్టి ఆడపిల్లల్ని మోసం చేసి మీరిద్దరికి ఆ భార్యాభర్తల మీ ఇద్దరికి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వచ్చు క్రిమినల్ భార్యాభర్తలు మీరిద్దరు బాబోయ్ నాకే కాదు మేడం కూడా మీరే న్యాయం చేయాలి అట్లా ఎందుకంటే ఇది చాలా పెద్ద సీరియస్ క్రైమ్ యాక్చువల్ మీరు కంప్లైంట్ ఇవ్వాలి వాళ్ళు ఎవరో ఇచ్చేదాకా ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఏదైతే ఏంది వాళ్ళకన్నా ముందు ధైర్యం చేసి వరకు వెంటనే నిజాలు చెప్పండి ఎంత మంది మీకు డబ్బులు ఇచ్చారు చెప్పండి మీ బ్లాక్మెయిల్ భయపడి నిజాలు చెప్పండి ఎంతమంది మీకు డబ్బులు ఇచ్చారు వాళ్ళ గురించి అమ్మాయి నలుగురు చెప్పింది ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఇందులో నలభై వీడియోలు ఉన్నాయి ఇంగ్లండ్ 40 వీడియోలు ఉన్నాయి ఇచ్చిన వాళ్ళు ఎంత మంది ఇంకా కంటిన్యూస్ గా బ్లాక్ మెయిల్ చేస్తూ పిండి ఆరేస్తున్న వాళ్ళు ఎంత మంది నిజం చెప్పండి ఏం చేస్తున్నారు ఈ డబ్బుంతా లేద సార్ మేము అలా ఏం చెప్పండి ఎంత డబ్బులు వసూలు చేసారు ఏం చెప్తారో చెప్పండి ఆదర్శ దంపతులని మాకు అర్థం అవుతుంది చెప్పమ్మా ఎంత మంది దగ్గి నుంచి ఎంత వరకు వసూలు చేశారు ఇప్పటి వరకు ఏమ్మా ఇప్పుడు నోట్లొంచి మాట రావట్లేదు డబ్బులు అడగడానికి మాత్రం వచ్చాయా సరే అవి ఎలా వచ్చినాయో తెలీదు మీ వీడియోలు వాళ్ళ దగ్గర మాకు మీరు ఎందుకు వాళ్ళు డిలీట్ చేశారు సో మీ ప్రాబ్లం క్లియర్ కదా అమ్మ వీళ్ళు బ్లాక్మెయిల్ చేయకనా ఆరు లక్షలు అడిగావు కదా వాళ్ళ ఫోటోలు ఏవో ఉన్నాయంటే అవి అయితే మాకు ఎక్కడా కనిపించలే బ్లాక్మెయిల్ చెయ్యను అని చెప్పేసేనా ఒక మాట నా దగ్గర లేదు నేను ఇట్లా చెప్తాను అంతే కదా మేము హామీ ఇస్తున్నాం వాళ్ళ తరఫున వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ మెయిల్ మరి మీ దగ్గర ఉన్న వీడియోలు పంచాయతీ తేల్చు అవి ఎలా వచ్చినా తెలియదు మేడం ఆ అమ్మాయి ఇప్పుడు నాలుగు నెంబర్లు ఇస్తుంది వాళ్ళందరితో మాట్లాడతాం వాళ్ళ ఒక్క కంప్లైంట్ నీకు ఇంపార్టెంట్ నలుగురు కంప్లైంట్ ఇవ్వడం ఇంపార్టెంట్ నలుగురు వచ్చారు అంటే ఇంకా మేము చాలా సీరియస్ గా తీసుకుంటాం ఇప్పుడే సీరియస్ గా తీసుకుంటాం మేమేం తగ్గించట్లే కానీ మీరు మాట్లాడుతున్న విధానం భార్య భర్తలను ఒక లైసెన్స్ వేసుకొని చూసేవాళ్ళం సొసైటీ ఏమనుకుంటాం ఓకే మంచి పిల్లలు ఏదో వీడియోలు చేసుకుంటున్నారని అందరూ ఇళ్లలోకి రానిస్తారు మీరేమో వాళ్ళ ఫోటోలు పెట్టుకుని ఎవరితో పడితే వాళ్ళతో ఫోటోలు దిగి అంత వెనకాల ఏదో పెద్ద లో ఉన్నట్టు షో ఆఫ్లు వాళ్ళకి మీ మొఖాలు కూడా తెలియవు ఆ సెలబ్రిటీలకి కానీ ఆ వ్యూయర్స్ ఏమనుకుంటారు అబ్బో వీళ్ళకి వెనకాల ఇల్లు తెలుసు వాళ్ళు తెలుసు అని అనుకుంటారుగా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి దొంగతనాలు చేస్తున్నారా మీరు దొంగతనాలు కూడా ఉండే ఉంటాయి నాకు తెలిసి ఏమనుకుంటామండి ఇళ్లలోకి రానిస్తాయి కదా పరిచయాలతోటి కార్తిక్ ఈ ఫోన్ ఇచ్చేస్తాను ఎంత మంది దగ్గర డబ్బులు వసూలు చేశారన్న చెప్పండి టోటల్ ఎంత మొత్తం ఫోన్ ఇచ్చేస్తారు బ్యాంక్ స్టేట్మెంట్ చెక్ చేయండి సార్ ఇంకా డబ్బులు గిట్టుబాటు అవ్వలేదేమో మా దగ్గరికి వస్తే గిట్టుబాటు అవద్దు అనుకుంటున్నారు సార్ చెక్ చేయండి సార్ ఏమో క్యాష్ తీసుకుంటున్నారేమో ఎవరికి తెలుసు అసలు ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు ఆ ఈ అమ్మే వచ్చి ముందే కంప్లైంట్ చేస్తదని భయపడ్డారా అంతే అంతే కదా మా దగ్గరకు మీరు రాకపోయినా మేము ఏం చేయలేం పోలీస్ స్టేషన్ పంపించే వాళ్ళం మీరు ఎందుకు వచ్చారు మీ దగ్గర అదే అడిగి అప్పుడు కూడా భార్య కదా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుండు అని చెప్పేసి అడిగితే ఆ అమ్మాయి రాదు వీడియోస్ ఉన్నాయని వచ్చాం మేడం ఉంటే ఏముంది బాబు చెప్పు ఒకసారి మీ ఇద్దరు భార్యాభర్తలు ఉంటే ఏముంది మీరు తీసిన వీడియోలు చూస్తే దరిద్రం కదా అవి అవి మేము తీయలే మీ మంచాలమ్మా మీ మంచాలే కదా అవి మీ మంచమే కది మమ్మల్ని అడుగుతున్నారు మేడం ఇంత గట్టిగా మరి మా వీడియోస్ తను డిలీట్ చేసింది మేడం ఉన్ని అని చెప్పి డిలీట్ చేయలేసింది లేదంటే ఇక్కడికి ఇక్కడ వరకు ఎందుకు వస్తుంది మేడం మేము మీరు ఇద్దరు తీసిన వీడియోలు చాలా పిల్లలు లైఫ్ తెలియదు మేడం ఎంత చూడు ఒకటే పట్టుకుని ప్రతి ఆ అమ్మాయి ముందు రికార్డ్ చేసిందా మీరు ముందు రికార్పోయి తను రికార్డ్ చేసిందే అనుకుందాం తన ముందు రికార్డ్ చేసిన రికార్డ్ చేసింది సార్ సో మీరు ఏంటంటే టిట్ ఫర్ టాట్ లాగా మీరు రికార్డ్ చేశారా లేదు లేదు సార్ సరే అమ్మాయి మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసింది తీసారు మిగతా వాళ్ళ వీడియోలు ఎందుకు సంవత్సరాలు బట్టి వీడియోలు ఉన్నాయి ఇక్కడ మేము ఇక్కడ వరకు వచ్చే వరకు అయితే తెలియదు ఇక్కడ వరకు వీడియోలు ఒకే బెడ్ మీద ఉన్నాయి వాళ్ళు బట్టలు మార్చుకుంటున్నవి ఇవి అవి షూట్ చేసేటప్పుడు ఏమో మార్చుకుంటుంటారు కదా అన్నీ తీసారు వీళ్ళు ఇవ మీరు చేసే రీల్స్ ఇవా మీరు చేసేటటువంటి వీడియోస్ వీటికి మీకు లైక్స్ వచ్చేది డబ్బులు సంపాదించేది ఇంత త్వర త్వరగా ఇంత స్థాయికి ఎలా వచ్చేసారు రా బాబు అని మేము అనుకుంటూ ఉంటే ఇదే మీరు చేసే పని ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్సల్టెన్సీ